బంధువులలో కానీ మన పొరుగువారు కానీ వ్యాధులతోనూ చెడ అలవాట్లతోనూ బాధపడతా ఉన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం. అయితే వారిని బాగు చేయడానికి కొన్ని ప్రయత్నాలు కూడా మనం చేస్తూ ఉంటాం. వాళ్ళు బాగుపడాలని ఆ చెడ్డ పరిస్థితిలో నుంచి కానీ లేదా ఆ అనారోగ్యం నుంచి కానీ వాళ్ళు విడిపించబడాలని, బాగుపడాలని ఎంతో ఆశిస్తూ ఉంటాం. అయితే చాలాసార్లు మనము వారిని ఏ విధముగా బాగు చేయాలో, ఏ విధముగా విడిపించాలో తెలియక సతమతమవుతూ ఏ విధముగా వారిని బాగు చేయాలో తెలియక ఆలోచిస్తూ అనేకమైన ప్రయత్నాలు చేసి విడిచిపెట్టేసినటువంటి సందర్భాలు కూడా చాలామందిలో కనబడుతూ ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళకొచ్చినటువంటి పరిస్థితిని ఎవరు బాగు చేయగలరు, ఎవరు వారిని విడిపించగలరు, అసలు సరైనటువంటి ఆ పరిష్కారం ఎవరి దగ్గర దొరుకుతుందన్న విషయం చాలామందికి తెలియదు. దీని వలననే అనేక మంది వారి పొరుగువారు కానీ వారి కుటుంబంలో కానీ మరి వ్యాధులతోనూ వేదనలతోనూ చెడు అలవాట్లతోనూ బాధపడుతున్నప్పుడు ఏం చేయాలో వారికి జ్ఞానం లేక లేదా తెలియక వారిని విడిచిపెట్టేసినటువంటి సందర్భాలు కూడా మనం చాలా చూస్తాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనంలో ఒక శతాధిపతి తన దాసుడైన తన దాసుడు కొరకు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి వేడుకొనడము, తన దాసుని స్వస్థపరచమని అడగడము మనకు కనబడుతుంది. ఈ శతాధిపతి యొక్క దాసుడు పక్షవాయువుతోనూ అలాగే లూకా సువార్త ఏడవ అధ్యాయం ప్రకారం వ్యాధితో బాధపడుచు సావసిద్ధమై ఉన్నాడని మనకి ఈ బైబిల్లో కనబడుతుంది. ఇతని యొక్క దాసుడు ఇక సావసిద్ధమై ఉన్నాడు. ఇంకెటువంటి అవకాశము తన దాసుని యొక్క జీవితంలో లేదు. ఎటువంటి అవకాశము, ఎటువంటి సంతోషము కానీ, సమాధానం కానీ, ఆశీర్వాదము కానీ తన దాసుని యొక్క జీవితంలో లేదు.
ఆ దాసుడంటే ఇతనికి చాలా ఇష్టమని కూడా మనకి లూకా సువార్త తెలియజేస్తుంది. ప్రియమైన దాసుడు అని లూకా సువార్త ఏడవ అధ్యాయంలో రాయబడింది. నా దాసుడికి వచ్చినటువంటి రోగానికి, ఆ వ్యాధికి మందు లేదేమో, నా దాసుని ఈ డబ్బు కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి వైద్యము కానీ, ఈ డాక్టర్స్ కానీ బ్రతికించలేరేమో. నేను ఒక వ్యక్తిని గురించి విన్నాను, ఆ వ్యక్తికి సర్వ సృష్టి పైన అధికారం ఉన్నదని విన్నాను. ఆ వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈరోజు వరకు నేను డబ్బు పైన ఆధారపడ్డాను, ఈ లోకపు మందులపైన ఆధారపడ్డాను, ఈ లోకం పైన ఆధారపడ్డాను. కానీ ఇవన్నీ చేతులెత్తేసిన తరువాత ఇక నాకు ఏమాత్రం అవకాశం లేదు, ఇక నా దాసుడు చనిపోబోతా ఉన్నాడు, ఈ లోకంలో ఉన్న ఏది కూడా నా దాసుని బ్రతికించలేకపోతా ఉన్నాయి. కాబట్టి నేను ఒక నిర్ణయం తీసుకోవాలి. అదేంటనంటే, గుడ్డివారి కన్నులను తెరిచినటువంటి, చనిపోయిన వారిని లేపుతున్నటువంటి, దురాత్మల నుండి ప్రజలను విడిపిస్తున్నటువంటి, సాతాను చేతిలో నుంచి ప్రజలను విడిపిస్తున్నటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, భూమిని ఆకాశమును సర్వస్వమును సృష్టించినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి. ఆయన దగ్గరికి నేను వెళ్ళి యేసు క్రీస్తు వారిని నా దాసుని గూర్చి బ్రతిమలాడుకుంటాను. అయ్యా యేసయ్యా, నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, నేనెంతో డబ్బు ఖర్చు పెట్టాను, నేను ఎంతోమంది పెద్దలను కలిశాను, ఎన్నో మార్గాలు నా దాసుని కొరకు నేను వెతికాను, కానీ అవేవి కూడా అతనిని స్వస్థపరచలేకపోయాయి, అతని జీవితాన్ని బాగు చేయలేకపోయాయి. ఈరోజు నా దాసుడు సావసిద్ధమై ఉన్నాడయ్యా, కనుక నేను నీ దగ్గరికి వచ్చానయ్యా. నీవు సమస్తము పైన అధికారం కలిగి ఉన్నావని నాకు తెలుసు, నీ నోటి మాటలో సహితము శక్తి ఉన్నదన్న విషయం నాకు తెలుసు. నువ్వు దేవాది దేవుడవను, నిజమైన దేవుడవను, సర్వశక్తివంతుడవను, ప్రేమగల దేవుడవై ఉన్నావని నేను ఎరుగుదును. కాబట్టి నా దాసుని స్వస్థపరచు, నా దాసుని బాగు చేయి నా దాసుని జీవితం పైన రాయబడినటువంటి ఆ మరణము అనే పదమును తుడిచివేయి, ఆ మరణము అనే ఆ స్థితిని తీసివేసి జీవము పోయి జీవింపచేయి, బ్రతికించు ప్రభువా అని ఆ యొక్క అడగడానికి అని యేసుక్రీస్తు వారిని వాడు యేసుక్రీస్తు వారిని వేడుకొనడానికి ఆ శతాధిపతి వెళ్ళాలని నిర్ణయం తీసుకుని వెళ్ళి ఆ యేసుక్రీస్తు వారిని ఆయన ప్రాధేయపడుతున్నట్లు, తన దాసుని కొరకు బ్రతిమాలుకుంటున్నట్లు మనకి బైబిల్ సెలవిస్తుంది. అదే విధముగా ఈరోజు నీవెంతగానో ప్రేమిస్తున్నటువంటి నీ కుమారుడు, లేదా నీవెంతగానో ప్రేమిస్తున్నటువంటి నీ భర్త, నీవెంతగానో ప్రేమిస్తున్నటువంటి నీ శరీరము అనారోగ్యం పాలైపోయినదేమో, లేదా విడిపించబడలేనటువంటి ఆ యొక్క సంఖ్యలలో బంధకాలలో చిక్కుకొని ఉన్నారేమో, బయటకు రాలేనటువంటి చెడు అలవాట్లలో చిక్కుకున్నారేమో, నువ్వెంతగానో ప్రేమిస్తున్నటువంటి నీ యొక్క శరీరము అనారోగ్యం పాలైపోయిందేమో, నువ్వెంతగానో ప్రేమిస్తున్నటువంటి ఆ ఉద్యోగము కానీ లేదా ఆ ఇల్లు కానీ నీకు దూరం అయిపోయేటువంటి పరిస్థితులు వచ్చినాయేమో. నువ్వెన్నో ప్రయత్నాలు నీ జీవితంలో చేసి ఉండొచ్చు, ఎన్నో మార్గాలు వాటి నుంచి మరి మీ మన మీరు ఎదుర్కొంటున్నటువంటి ఆ సమస్య నుంచి బయటపడడానికి మీరెంతగానో ప్రేమించినటువంటి ఆ వ్యక్తి అనారోగ్యంతో మరి సావసిద్ధమై ఉన్నారేమో. అదే విధముగా బయటపడలేనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారేమో. నీకున్నటువంటి డబ్బుని మీరు ఖర్చు ఖర్చు పెట్టుండొచ్చు, ఆయా మార్గాలు వెతుకుంటుండొచ్చు, ఎన్నో ప్రయత్నాలు చేసి ఉన్నారేమో. కానీ ఈ రోజుకి కూడా దాంట్లో నుంచి బయటపడక అదే శ్రమలో నలిగిపోతూ ఉన్నారేమో. అయితే ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకోవాలా. అదేంటనంటే సర్వశక్తివంతుడైనటువంటి యేసుక్రీస్తు వారిని గనక మనం ఆశ్రయించినట్లయితే తన నోటి మాటతో శక్తిని విడుదల చేసి మహిమ కార్యాలు చేయగలిగినటువంటి యేసుక్రీస్తు వారిని మనము ఆశ్రయిస్తే మన అనారోగ్యమును స్వస్థపరచగలిగినటువంటి ఆ యేసుక్రీస్తు వారిని మనం ఆశ్రయిస్తే మన జీవితాలు మారతాయి అని ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోవాలా. ఇక్కడ ఈ శతాధిపతి చాలా తెలివైనటువంటి, జ్ఞానమైనటువంటి ఆ నిర్ణయం తీసుకుని విశ్వాసముతో యేసుక్రీస్తు వారి యొద్దకు వెళ్ళాడు. ఈ శతాధిపతి రోమా సామ్రాజ్యానికి చెందినటువంటి ఒక వ్యక్తి, అధికారి. ఇతను ఇజ్రాయేలీయుడు కాదు, ఇతను యూదా గోత్రానికి చెందినవాడు కాదు. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారిని, యేసుక్రీస్తు వారి హృదయాన్ని ఇతను అర్థం చేసుకోగలిగాడు. యేసుక్రీస్తు వారి శక్తిని, యేసుక్రీస్తు వారి ప్రేమని ఇతను అర్థం చేసుకోగలిగాడు. యేసుక్రీస్తు వారు ఇజ్రాయేలీలకు మాత్రమే మేలు చేస్తాడు అని ఇతను అనుకోలేదు. యేసుక్రీస్తు వారు సర్వ సృష్టికి దేవుడు, సర్వస్వానికి దేవుడు, సర్వ సర్వ మానవులను సృష్టించింది ఆయనే అని ఇతను అర్థం చేసుకుని ఆ యేసుక్రీస్తు వారిని ఆశ్రయించినాడు. అంతేకాని యేసుక్రీస్తు వారు మా దేశానికి చెందిన దేవుడు కాదు, మా కులానికి చెందిన దేవుడు కాదు, మా మతానికి చెందినది దేవుడు కాదు, మాకు సంబంధం లేని దేవుడు కాబట్టి ఇతను మాకెలా మేలు చేయగలుగుతాడు, ఇతను మమ్మల్ని ఎలా స్వస్థపరచగలుగుతాడు, ఇతను మా పరిస్థితిని, మా కుటుంబ పరిస్థితిని ఎలా మార్చగలుగుతాడు అని ఆ శతాధిపతి అనుకోలేదు. నాకెంతోమంది దేవుళ్ళు ఉన్నారు, నాకెంతోమంది మరి తెలిసిన వారు ఉన్నారు, నేను అసలు యేసుక్రీస్తు వారికి సంబంధించిన వాడిని కాను కదా అని ఇతను అనుకోలేదు. కానీ యేసుక్రీస్తు వారు ప్రేమ గలవాడని, కృపగలవాడని, మనుషులను స్వస్థపరిచి మన జీవితాలను మార్చగలిగి ఆ సాతాను శక్తుల నుంచి విడిపించే దేవుడని ఇతను గ్రహించాడు. ఈరోజు మీరు గ్రహించవలసినది ఏంటనంటే, యేసుక్రీస్తు వారు ఏదో దేశానికి చెందిన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని సృష్టించి మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ మనం సంతోషముతోనూ సమాధానముతోనూ ఆరోగ్యముతోనూ జీవించాలని తన ప్రాణాన్ని బలిగా అర్పించి సిలువ పైన తన రక్తాన్ని కార్చి మూడవ రోజున చనిపోయి మూడవ రోజున తిరిగి లేచి మన కొరకు నిత్యము ఎదురు చూస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అని మనం అర్థం చేసుకోవాలి.
అతను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి తన ప్రియమైన దాసుడు చనిపోతున్నప్పుడు ఆ శతాధిపతి ఎంతగానో వేడుకున్నాడని మనకు బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు నువ్వెంతగానో ప్రేమించినటువంటి మరి ఈ కుటుంబం కావచ్చు, లేదా నువ్వెంతగానో ఇష్టపడే నీ పిల్ల మీ పిల్లలు కావచ్చు, వాళ్ళ చెడు అలవాట్లు లోనైపోతూ ఉన్నప్పుడు, సాతాను చేతిలో చిక్కుకుపోయి విడిపింపలేని, బయటకు రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిని ఆ శతాధిపతి వలె వాడు వేడుకుంటే గనక, ప్రార్థిస్తే గనక ఖచ్చితంగా ఆ దాసుని స్థితి మార్చినటువంటి యేసుక్రీస్తు వారు, ఆ చనిపోవలసినటువంటి ఆ దాసుని బ్రతికించినటువంటి యేసుక్రీస్తు వారు ఈరోజు మన కుటుంబాన్ని బాగు చేయగలడు, మన అనారోగ్యమును బాగు చేయగలడు, మన సంతోషముతోటి, సమాధానముతోటి, ఆనందముతోటి మీ కుటుంబ సభ్యులను మిమ్మలను యేసుక్రీస్తు వారు నింపగలడు. ప్రార్థించుకుందాం. ప్రభువా, నీ కొందనాలు అయా. తానెంతగానో ప్రేమించినటువంటి తన దాసుడు చనిపోతున్నప్పుడు శతాధిపతి నీ యొద్దకు వచ్చినాడయ్యా, తనను బ్రతికించమని. అయ్యా, ఈరోజు ప్రభువా మేమెంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవా మా కుటుంబం అల్లకల్లోలమైపోతా ఉందేమో, మేమెంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవా దేవా మా పిల్లలు కావచ్చు చెడు అలవాట్లకు లోనైపోయి తిరుగుతూ ఉన్నారేమో. దేవా, ఇక మీ పరిస్థితి ఇంతే ముగిసిపోయింది అనే పరిస్థితిలో మేమున్నామేమో. కృపగలవాడా, ప్రేమగల దేవుడా, ఆ రోజు దేవా నీవు ఆ శతాధిపతి యొక్క దాసుని బ్రతికించిన వాడవు. ఈరోజు ఏ ఏ విషయాల్లో మా జీవితాలు ముగించడానికి సిద్ధంగా ఉన్నాయో వాటి నుంచి విడిపించమని, ఏ ఏ విషయాల్లో మరణము ప్రభా రాయబడి ఉన్నదో దాని నుంచి విడిపించమని, జీవింపచేయమని, మమ్మల్ని రక్షణలోకి నడిపించమని, మా హృదయాలు తెరవమని, మా మనోనేత్రములు వెలిగించమని, మా పరిస్థితులు మార్చమని, నీ యందు విశ్వాసముంచులాగున, సత్యాన్ని తెలుసుకునేలాగున, అయా నిన్ను ఆరాధించులాగున, రక్షించబడేలాగున చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి నమ్మి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.